హలో గైస్, ఎలా ఉన్నారు? వేసవికాలం వచ్చేసింది కదా, మామిడి పండ్ల సీజన్ కూడా వచ్చేసింది కాబట్టి మామిడి పండ్లు తెచ్చుకుందామని కరవాకు గ్రామానికి వెళ్ళాం మేము. ఈ మామిడి తోట ఎక్కడంటే రాజోలు నియోజకవర్గం కరవాకు గ్రామంలో ఉంది. మేము ఈ తోటలోకి వెళ్ళేసరికి మామిడికాయలన్నీ కూడా కోస్తున్నారు. తయారైన కాయలు వీళ్ళు సెలెక్ట్ చేసుకుని కోసుకుంటున్నారు అనమాట.
తోటంతా కూడా ఎక్కడ చూసినా మామిడికాయలే కనిపిస్తున్నాయి. అన్నిటికీ కూడా ఫ్రూట్ కవర్ కట్టారు. ఫ్రూట్ కవర్ కట్టడం వల్ల లాభం ఏంటంటే మామిడికాయకి పురుగు పట్టకుండా ఉంటుంది. అలాగే మంచి కలర్ వస్తుంది. వర్షాలు వచ్చినప్పుడు కూడా మామిడి పండు పురుగు కట్టకుండా ఈ ఫ్రూట్ కవర్ కాపాడుతుంది.
ఉంది. మామిడి
మామిడి పండ్లు బయట కాకుండా వీళ్ళ దగ్గర ఎందుకు కొంటామంటే, బయట ఎక్కడైనా మామిడి పండ్లు తీసుకుందామంటే పైకి చూడడానికి చాలా కలర్ గా చాలా అట్రాక్టివ్ గా కనిపిస్తాయి. కాకపోతే తింటే మాత్రం చాలా పుల్లగా ఉంటాయి.
అదే
అదే మనం ఈ తోటలో తీసుకున్నాం అనుకోండి, స్వయంగా మన చేతులతో మనకు నచ్చిన మామిడి పండ్లు రుచి చూసి కొనుక్కోవచ్చు.
ఈ తోటలో
బంగినపల్లి రకం ఎక్కువగా కనిపించాయి మాకు. దీంతో పాటు చిన్న రసాలు, పెద్ద రసాలు, పండూరి, హిమం పసంద్, పంచదార కలసం అనే రకాలు కూడా ఉన్నాయంట.
వీటితో
వీటితో పాటు కూర మామిడి, ఆవకాయ మామిడికాయలు కూడా ఉన్నాయి. వీళ్ళ దగ్గర రేట్లు చాలా రీజనబుల్ ప్రైజెస్ లో ఉంటాయి.
నేనైతే ఈ
మామిడి తోట అంతా కూడా తిరిగి అన్ని కాయలు చూస్తున్నాను. వీళ్ళ దగ్గర కానీ మీరు ఒకసారి మామిడి పండ్లు తీసుకుంటే మళ్ళీ బయట ఎప్పుడు కూడా కొనరు.
అంత బాగుంటాయి.
ఇవన్నీ చూస్తుంటే నాకే ఏం తీసుకోవాలో కన్ఫ్యూజింగ్ గా ఉంది. ఈ మామిడి పండ్ల గురించి, వాళ్ళు పండించే విధానం గురించి నేను చెప్పడం కాదు, రైతు మాటల్లోనే మీరు కూడా వినండి.
రైతు సూరిబాబు
బాబు గారు అయితే మాతో పాటు ఉండి అన్ని కూడా మాకు చెప్తున్నారు, ఏమేమి రకాలు ఉన్నాయి, ఎలా ఉంటాయి టేస్ట్ అని.
నేను ఇక్కడ
ఇక్కడ ఒకటి ఫ్రూట్ కవర్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇది పంచదార కలసం అంట. ఇది ఆల్రెడీ చెట్టుకి ముగ్గుపోయింది, ముట్టుకున్న వెంటనే ఊడిపోయింది. కవర్ కట్టడం వల్ల చూడండి ఈ పండు చూడడానికి ఎంత బాగుందో, అసలు ఒక్క డ్యామేజ్ కూడా లేదు.
ఫ్రూట్ రైతు సూరిబాబు
బాబు గారి మాటల్లో మీరే వినండి ఆయన ఏం చెప్తారో ఈ మామిడి పండ్ల గురించి.
రసాలండి, ప్యూర్ ఆర్గానిక్ అండి. మెడిసిన్ ఏం కొట్టమండి దీనికి. అలా చెట్టున ఆటోమేటిక్గా పండిపోద్దండి. కోసిన తర్వాత అయితే పండిపోవచ్చు, కోస్తే మటుకు నాలుగు రోజులు ఐదు రోజులు పండిపోద్దండి. మెడిసిన్ ఏం పెట్టమండి దీనికి. మీకు ఏ డిపోలో ఆర్టీసీ అందుబాటులో ఉంటే అక్కడ మీకు పార్సల్ కడతామండి. ఏ రోజున రేటు ఏ రేటు ఉంటే ఆ రేటు అండి, కిలో లెక్కనండి. ప్రజెంట్ అయితే one twenty rupees one thirty rupees జరుగుతుందండి. నేను కవర్ కడతామండి. మేము మెడిసిన్ అయితే కొట్టం, ప్యూర్ ఆర్గానిక్ అండి. మెయిన్ వర్షాలు పడిన పురుగు పట్టదండి ఇది. మెడిసిన్ అనేది పెట్టం, పచ్చికాయ కోసేస్తాం, నాలుగైదు వారం రోజుల లోపల ముగ్గు ముగ్గుతాయండి కాయలు. మీకు ఎక్కడ అదే అందుబాటులో ఉన్న ఆర్టీసీ డిపోలకి కడతాం. కింద స్క్రీన్ మీద పెడతామండి, మీరు ఫోన్ చేయండి. ఎక్కడ అందుబాటులో ఉంటే అక్కడ మేము అందజేయగలుగుతాం. ప్యూర్ గ్యారంటీ అండి. మీకు ఒక ఐదు కాయలు డ్యామేజ్ వస్తే మళ్ళీ మీ మీకు పైసలు రిటర్న్ వేస్తామండి ఖచ్చితంగాను.
విన్నారు కదా సూరిబాబు గారి మాటల్లో మామిడికాయల గురించి. మీకు గనక ఈ మామిడి పండ్లు కావాలంటే స్క్రీన్ పైన ఆయన నెంబర్ ఇస్తాను, మీరు కాల్ చేసి ఆర్డర్ పెట్టుకుంటే దగ్గరలో ఉన్న ఆర్టీసీ కొరియర్ ద్వారా వీళ్ళు మీకు కొరియర్ చేస్తారు.
వీళ్ళు కొరియర్ చేసిన తర్వాత సుమారుగా ముగ్గడానికి వారం రోజులు టైం పడుతుంది.
ఈ కాయలు మగ్గబెట్టడం కూడా చాలా మంది గడ్డి వేసి ముగ్గబెడతారు. మా దగ్గర గడ్డి లేదండి, ఎలా ముగ్గబెట్టుకోవాలండి అని ఆలోచించక్కర్లేదు.
పేపర్లో కూడా టైట్గా చుట్టి ఒక కార్టూన్ బాక్స్లో పెడితే ఒక నాలుగైదు రోజులకి ముగ్గిపోతాయి. మామిడికాయలు గడ్డితో కాకుండా పేపర్తో చుట్టి ఎలా మగ్గబెట్టాలనేది కూడా నేను షార్ట్ వీడియో ఆల్రెడీ చేశాను, నా ఛానల్లో ఉంటుంది, చూడకపోతే ఒకసారి చూడండి.
మరి
ఇంకెందుకు ఆలస్యం చెప్పండి, మీరు రాజోలు పరిసర ప్రాంతాల వారైతే స్వయంగా వెళ్ళి ఈ తోటను విజిట్ చేయండి. అదే దూర ప్రాంతాల వారైతే స్క్రీన్ పైన ఆయన నెంబర్ ఇస్తాను, మీరు కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు.
రేట్లు.
కూడా వీళ్ళ దగ్గర రీజనబుల్ ప్రైజెస్లోనే ఉంటాయి. ప్రస్తుతం అయితే రకాన్ని బట్టి కేజీ నూట ఇరవై వరకు అమ్ముతున్నారంట. మీరు ఆర్డర్ చేసినప్పుడు మన యూట్యూబ్ ఛానల్ పేరు చెప్తే మీకు డిస్కౌంట్ కూడా ఉంటుంది. నా ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. బాయ్.